నా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే దాని పక్కన బెల్ ఐకన్ అనేది ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ మెయిల్కు డైరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nagaraju. Professor G Ramareddy centre for distance education సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది మన హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్థ అండి. ఇది ఉస్మానియా యూనివర్సిటీ దీన్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇది ఢిల్లీ నుంచి యూజీసీ న్యూఢిల్లీ చేత గుర్తింపు పొందినటువంటి సంస్థ. ఇది యూజీసీ అంటేనే మనము చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ ఓపెన్లో బీఈడీ చేసే అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది ఓపెన్ డిగ్రీ ఎలా చేస్తారు అనేది బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఉంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉంది. దాని ద్వారా ఓపెన్ డిగ్రీ అని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ బీఈడీ చేసుకోవడానికి మంచి అవకాశం ఫ్రెండ్స్ ఇది. దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే సర్వీస్లో టీచర్ సర్వీస్ చేసేవారు, ఓకేనా, ట్రైనింగ్ పొందినటువంటి టీచర్లు, ఇప్పుడు గవర్నమెంట్ చేత గుర్తింపు పొందబడినటువంటి స్కూల్స్లో ట్రైనింగ్ చేయబడుతున్నటువంటి, ఎలా చెప్పొచ్చు అంటే ట్రైనింగ్ పొందుకున్నటువంటి టీచర్లు గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు టీచింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్. అలాగే టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అంటే టీటీసీ కానీ డిఈడి కానీ లేదా దానికి సంబంధించిన ఏదైనా కోర్స్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు బీఈడీకి అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. లేదా బ్యాచిలర్స్ డిగ్రీ, ఓకేనా, బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. బీఏ లేదా బీకామ్ లేదా బీఎస్సీ లేదా ఎనీ అదర్ గ్రాడ్యుయేట్, ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. 50% మార్క్స్ అనేది ఉండాలి ఎవరికి, జనరల్ కేటగిరీ వాళ్ళకు. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళన్నట్లయితే వాళ్ళకు 40% మార్కులు ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్ దీనికి అప్లై చేసుకోవడానికి. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే మనకు www.oucde.net, www.oucde.net దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్. రిజిస్ట్రేషన్ ఫీ వివరాలకు వస్తే మనకు 500 రూపాయలు అనేది రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రింట్అవుట్ని అలాగే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ని అటాచ్ చేసి ఇక్కడ ఒక అడ్రస్ ఇచ్చారు, ఆ అడ్రస్కి అనేది పంపాల్సి ఉంటుంది. మీరు పంపవలసిన అడ్రస్ చూసుకుంటే professor G Ramareddy centre for distance education OU, దీనికి మీరు పంపాల్సి ఉంటుంది. దాని అడ్రస్ కూడా పైన కూడా ఇచ్చారు. దీనికి మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత printout at the same time దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి ఈ అడ్రస్కి పంపాల్సి ఉంటుంది. చివరి తేదీ చూసుకుంటే ఆన్లైన్లో అప్లికేషన్ అనేది కంప్లీట్ చేయడానికి 15/2/2019 చివరి తేదీ. ఆ కంప్లీట్ అయిన అప్లికేషన్ ఫాము అలాగే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికెట్లు పంపడానికి, అంటే ఇచ్చిన అడ్రస్కి పంపడానికి చివరి తేదీ 20/2/2019. సో ఈ లింక్ అనేది నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. పేపర్ లింక్ అనేది, క్లిప్ అనేది అందరూ ఓపెన్ చేసి చదువుకొని అప్లై చేసుకోండి. వెబ్సైట్ చూసుకోండి, అప్లై చేసుకోండి friends. Thanks for watching. Have a nice day.